Hello friends, welcome to Siri Foods. క్రిస్పీగా ఉండే రెండు రకాల దోశల్ని ఈ వీడియోలో చేసి చూపిస్తాను. ఇవాళ వీడియోలో ఆంధ్ర స్పెషల్ మినపట్టుని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఇది మనం మినపప్పు బియ్యం నానబెట్టి చేసుకునే రెగ్యులర్ దోశలు కాదండి, ఓన్లీ మినపప్పుతో మాత్రమే చేస్తారు. కొంచెం బియ్యం పిండిని కలుపుకోవచ్చు. ఈ మినపట్టు తయారు చేసుకోవడం కోసం ముందుగా ఒక పెద్ద గ్లాసుడు మినపగుళ్ళు కానీ లేదా ఒక కప్పు మినపగుళ్ళు కానీ తీసుకుని ఒక గిన్నెలోకి వేసుకుని శుభ్రంగా కడుక్కుని నీళ్లు వేసి 3 గంటల సేపు నానబెట్టుకుని ఒక మిక్సీ జార్లోకి వేసుకుని కొంచెం కొంచెం నీళ్లు వేసుకుంటూ మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసేసుకుని ఒక బౌల్లోకి తీసుకోండి. ఈ మినప్పిండిలోకి మనము కొద్దిగా బియ్యపిండిని కలుపుకుందాము. ఇలా బియ్యపిండి కలుపుకుంటే దోశలు క్రిస్పీగా వస్తాయి. ఎక్కువ పిండి అవసరం లేదండి. ఇక్కడ ఒక పెద్ద గ్లాసుడు మినపగుళ్ళకైతే 6 చెంచాల బియ్యపిండి అయితే సరిపోతుంది. ఈ విధంగా కాస్త నీళ్ళల్లో వేసుకుని ఎక్కడ ఉండలు లేకుండా ఒక విస్కర్ తోటి కలుపుకుంటే బియ్యపిండి అనేది ఉండలు లేకుండా నీళ్ళల్లో కలిసిపోతుంది కదా. అప్పుడు దాన్ని మినప్పిండిలో కలుపుకుంటే మనకి ఎక్కడ ఉండలు లేకుండా ఉంటాయి. అట్లు వేసుకునేటప్పుడు కూడా బాగుంటుంది. ఇలా కలుపుకున్న బియ్యపిండిని ఈ మినప్పిండిలోకి వేసేసుకుని కలిపేసుకోండి. కొంచెం రుచికి సరిపడా ఉప్పు కూడా వేసేసుకుని దోశలు వేసుకోవడానికి పిండి కావలసిన కాసిన్ని నీళ్ళను కూడా వేసుకుని కలుపుకోండి. మీకు మనకి రెగ్యులర్ దోశ పిండి ఎలా ఉంటుందో ఆ కన్సిస్టెన్సీలోకి కలుపుకుంటే సరిపోతుంది. చూడండి, ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ విధంగా. మరీ ఎక్కువ నీళ్లు వేసేస్తే అట్టు సరిగ్గా రాదండి, కొంచెం చూసుకుని వేసుకోండి. మొత్తం పిండి అంతా తయారైపోయిన తర్వాత దీనికి మూత పెట్టేసి ఒక గంట సేపు పిండిని అలాగే వదిలేయండి. గంట తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ పైన ఒక పెనం పెట్టుకుని అది బాగా హీట్ అయిన తర్వాత ఒక చెంచాడు నూనె వేసి ఈ విధంగా పెనం అంతా స్ప్రెడ్ చేయండి. ఇలా చేసిన తర్వాత ఒక టిష్యూ పేపర్ కానీ లేదా శుభ్రమైన క్లాత్ కానీ తీసుకుని మనం వేసిన ఈ ఆయిల్ అంతటిని ఈ విధంగా తుడిచేసేయండి. ఇలా చేస్తే మనకు అట్టు ఎక్కడ విరిగిపోకుండా ముక్కలవ్వకుండా చక్కగా వచ్చేస్తుంది. మనం తయారు చేసుకున్న మినప్పిండిని ఒక గరిటెడు తీసుకుని మనం రెగ్యులర్గా దోశలు వేసుకుంటాం కదా, అదేవిధంగా పిండి పెనం మీద వేసుకుని దోశలాగా స్ప్రెడ్ చేసేసుకోండి. మనం నూనె వేసి తుడిచేసాం కదండి, ఇప్పుడు దోశ వేయడానికి చూడండి చక్కగా స్ప్రెడ్ అవుతుంది. అలాగే ఆ ఆయిల్ వేయకుండా కానీ దోశ వేసుకుంటే అట్టు పెనానికి అంటుకుపోయి రాదు. అలాగే ఆయిల్ ఉండగానే మనం దోశ వేసేసామంటే మనం దోశ తిప్పేటప్పుడే గరిటెతో పాటు పిండి వచ్చేస్తుంది. ఇక్కడ చూపించిన విధంగా వేసుకుంటే చక్కగా వస్తుంది. దోశ వేసిన తర్వాత ఒక టీ స్పూన్ నూనె వేసి మీడియం ఫ్లేమ్లో బాగా కాలనివ్వండి. చూడండి, ఈ విధంగా అడుగు నుంచి బ్రౌన్ కలర్లో కనిపిస్తూ ఉంటుంది కదా, అది క్రిస్పీగా కాలినట్టు అనమాట. అప్పుడు చక్కగా ఒక అట్ల కాడతోటి అట్టుని ఈ విధంగా తీసేసుకుని ఒక ప్లేట్లోకి పెట్టుకుని సర్వ్ చేసేసుకోవచ్చు. ఇంతేనండి, మినపట్టు మనకి చక్కగా క్రిస్పీగా తయారైపోయింది కదా, ఇక్కడ చూస్తున్నారు కదండి. ఇంతేనండి, ఈ మినపట్టు తయారైపోయింది. ఇలాగే మిగతా పిండితో కూడా మనం ఎన్ని కావాలంటే అన్ని మినపట్లని వేసుకుని తీసుకోవచ్చు. ప్రతిసారి పెనానికి నూనె రాయాల్సిన అవసరం లేదు.
ఇంతేనండి, ఈ మినపట్టుని టొమాటో చట్నీతో కానీ అల్లం చట్నీతో కానీ సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఈ వీడియో చూసి మీరు ఇంట్లో ట్రై చేస్తే మీకు ఎలా వచ్చిందో నాకు తప్పకుండా తెలియచేయండి. ఇవాళ వీడియోలో క్రిస్పీగా సగ్గుబియ్యం దోశల్ని పర్ఫెక్ట్గా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. చాలా టేస్టీగా ఉంటాయండి, చాలా బాగుంటాయి. ఒక్కసారి ఈ వీడియో చూసి ఇలా ట్రై చేశారంటే మీ ఇంట్లో వాళ్ళందరికీ ఇదే ఫేవరెట్ బ్రేక్ఫాస్ట్ అయిపోతుంది. చాలా క్రిస్పీగా వస్తాయండి, చాలా బాగుంటాయి. ఈ సగ్గుబియ్యం దోశల్ని తయారు చేసుకోవడానికి ముందుగా ఏదైనా ఒక గిన్నె తీసుకోండి. దాంట్లోకి ఏదైనా ఒక కప్పు లేదా ఒక గ్లాస్ కొలతగా పెట్టుకుని సగ్గుబియ్యాన్ని తీసుకోండి. నేను ఇక్కడ ఒక కప్పు సగ్గుబియ్యం తీసుకుంటున్నాను. పెద్ద సగ్గుబియ్యాన్ని తీసుకోవాలండి. ఏ కప్తో అయితే సగ్గుబియ్యం తీసుకున్నారో అదే కప్తో అరకప్పు మినపగుళ్ళని వేసుకోవాలి. అదే కప్పుతో ఒక కప్పు రేషన్ బియ్యాన్ని వేస్తున్నాను. మీ దగ్గర నార్మల్ బియ్యం ఉన్నా కూడా వేసుకోవచ్చు. అర టీ స్పూన్ మెంతుల్ని కూడా వేసేసి వీటన్నిటిని 2-3 సార్లు శుభ్రంగా కడుక్కుని మంచినీళ్ళు వేసి నానబెట్టుకోవాలి. కనీసం 6 నుంచి 8 గంటలు నానబెట్టాలండి. నేను ఇక్కడ రాత్రి అంతా నానబెట్టుకుని తీసుకుంటున్నాను. రాత్రి 11 గంటలకి నానబెట్టాను. ఉదయం 9 గంటలకి మిక్సీలో గ్రైండ్ చేస్తున్నాను. కనీసం 6 గంటలు నుంచి 8 గంటలు నానబెడితేనే మనకు చక్కగా సగ్గుబియ్యం నాని మెత్తగా అవుతాయి. ఇప్పుడు ఆ నానబెట్టిన ఆ నీటిని వంపేసి మిక్సీ జార్లోకి కొంచెం కొంచెంగా వేసుకుని ఒక 2 బ్యాచ్లుగా మిక్సీ చేసుకోవాలి. మెత్తగా చాలా కాటుకులాగా మిక్సీ చేసుకుని ఒక మిక్సింగ్ బౌల్లోకి వేసుకోవాలండి. నీళ్ళు అవసరమైతేనే వేసుకోండి, లేదంటే వద్దు. పిండి కనుక పలచన అయిందంటే దోశలు సరిగ్గా రావు. ఇలాగా మనం నానబెట్టుకున్న పప్పులు ఉన్నంత వరకు మిక్సీలో వేసి గ్రైండ్ చేసేసుకుని ఆ పిండిని ఒక మిక్సింగ్ బౌల్లోకి వేసేసుకుని ఉప్పు వేయకుండా మూత పెట్టేసి కనీసం 5 నుంచి 6 గంటలు ఫర్మెంట్ అవనివ్వాలండి. ఈ పిండిని కూడా అలా వదిలేయాలి. నేను కరెక్ట్గా 5 గంటల తర్వాత చూపిస్తున్నాను. కొంచెం పిండి ఫర్మెంట్ అయ్యి చూడండి, ఈ విధంగా బబుల్స్ బబుల్స్ లాగా ఉంటుంది. మీకు దోశలు పులుపు టేస్ట్ ఏమీ రావండి ఇలా ఉంచడం వల్ల. ఇప్పుడు దీంట్లోకి మనం దోశలు వేసుకునే ముందు ఉప్పు వేసుకుని, అంటే రుచికి సరిపడా ఉప్పు వేసేసుకుని మొత్తం ఒకసారి ఉప్పు బాగా కలిసే విధంగా కలిపేసుకోవాలి. పిండి ఈ కన్సిస్టెన్సీలో ఉండాలండి. మీరు ఇప్పుడు దోశలు వేసుకోకపోతే కనుక 5 గంటల తర్వాత పిండిని ఏదైనా కంటైనర్లో వేసేసుకుని ఉప్పు వేయకుండా ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక దోశ వేసి చూపిస్తాను. స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకుని అది బాగా వేడైన తర్వాత మంటను మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసి కొంచెం వేడి చల్లారడానికి నీళ్ళని చల్లండి. ఆ నీళ్లు ఆవిరైపోయిన తర్వాత ఒక్క టీ స్పూన్ ఆయిల్ వేసి ఈ విధంగా ఒక టిష్యూతో కానీ కాటన్ బట్టతో కానీ తుడిచేయండి. నేను ఇక్కడ కొంచెం ఎక్కువ వేసాను, దాన్ని మరలా ఒకసారి తుడిచేసాను. పెనానికి నూనె ఉంటే కనుక మన గరిటెతో పాటే పిండి అనేది వచ్చేస్తుందండి, అందుకని నూనె వేసి తుడిచేసుకోవాలి.
ఈ విధంగా పిండిని ఒకసారి కలుపుకుని ఒక గరిటెడు పిండి తీసి ప్యాన్ మీద వేసి దోశలాగా స్ప్రెడ్ చేయండి, ఇక్కడ చూపిస్తున్న విధంగా. ఇలా దోశ వేసేసిన తర్వాత దోశకి చుట్టూరా ఒక టీ స్పూను, అలాగే దోశ మధ్యలో ఒక టీ స్పూను నూనెను వేసుకోవాలి. మనకి దోశలు క్రిస్పీగా రావాలంటే నూనె ఖచ్చితంగా వేసుకోవాలండి. నూనె వద్దు, ఇష్టం లేదనుకుంటే కనుక కొంచెమైనా ఒక టీ స్పూన్ ఆయిల్నైనా కూడా వేసుకోవాలి. ఇలాగా మనకి దోశ కాలేటప్పుడు అడుగున బ్రౌన్ కలర్లో కనిపిస్తూ ఉంటుంది కదా, అప్పుడు మాత్రమే టర్న్ చేసుకుని తీసుకోండి. చూసారా ఎంత క్రిస్పీగా వచ్చిందో. ఇలాగే ఇంకొక దోశను కూడా వేసి చూపిస్తాను. రెండో దోశ కూడా వేసేటప్పుడు పిండిని ఒకసారి అడుగు నుంచి కలుపుకుని ఈ విధంగా ప్యాన్ మీద గరిటెతోటి వేసుకుని దోశలాగా స్ప్రెడ్ చేసుకోవాలి. మనం దోశ వేసే ప్రతిసారి పెనం మీద నూనెని వేయాల్సిన అవసరం లేదండి. దోశలు స్టార్ట్ చేసేటప్పుడు ఒక్కసారి వేస్తే సరిపోతుంది. దోశ వేసిన తర్వాత ఇందాక నేను చెప్పినట్లుగా చుట్టూరా మరలా దోశ పైన కూడా వేసుకుని medium flame to high flame adjust చేసుకుంటూ మీకు పెనాన్ని కూడా మంట తగిలేలాగా దోశకి అడ్జస్ట్ చేసుకుంటూ పెనాన్ని కాలనివ్వాలి. చూడండి, ఈ విధంగా మనకి అడుగున క్రిస్పీగా కలర్ వచ్చిందని తెలుస్తుంది. అప్పుడు టర్న్ చేసుకుని తీసుకుంటే మనకి క్రిస్పీగా సగ్గుబియ్యం దోశలు అనేవి రెడీ అయిపోయాయి. ఇంతేనండి. ఇలా ఎన్ని కావాలంటే అన్ని వేసుకుని తీసుకోవచ్చు. మనకి నచ్చిన చట్నీలతో సర్వ్ చేసుకోవచ్చు. ఈ దోశల కోసం రాత్రి నానబెట్టేసుకుని ఉదయాన్నే రుబ్బుకుని, రుబ్బిన 4 లేదా 5 గంటల తర్వాత ఉప్పు వేయకుండా పిండి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 3 రోజుల వరకు పులవకుండా ఉంటుందండి. చాలా బాగుంటాయి. ఈ వీడియో చూసి మీరు ట్రై చేస్తే మీకు ఎలా వచ్చిందో నాకు తప్పకుండా కమెంట్ సెక్షన్లో రాసి తెలియజేయండి. ఇలాంటి మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం సిరి ఫుడ్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.